హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Blissful Retirement channel యొక్క ప్రయాణం రాజమండ్రి గోదావరికి అవతలి గట్టున ఉన్నటువంటి కొవ్వూరులో ఉన్న గోపాదాల రేవు. దాన్నే గోస్పాద క్షేత్రం అంటారు, కానీ ఫెమిలియర్గా ఎక్కువ మంది పిలిచేది గోపాదాల రేవు అనమాట. అదిగో ఎదురు వచ్చేది ఇదే కొవ్వూరు టోల్ గేట్ అంటారు. రైట్ సైడ్ నుంచి నిడదవోలు, విజ్జేశ్వరం అలాగా వెళ్ళిపోవచ్చు అనమాట. కొవ్వూరు టోల్ గేట్ నుంచి 1-2 కిలోమీటర్ల మధ్యలో ఉంటుందన్నమాట ఈ గోపాదాల రేవు. ఇదిగో అక్కడి నుంచి డౌన్కి వెళ్తే గోపాదాల రేవు అక్కడే, దాన్ని గోస్పాద క్షేత్రం అని చెప్పేసి అని అంటారు. ఈ గోపాదాల రేవులోకి ఎంటర్ అవగానే మమ్మల్ని ముందుగా ఆకర్షించింది బోట్ షికారు. పైగా ఇది మా కారు పార్క్ చేసి వస్తుంటే ఎదురుగానే ఉందండి. సర్లే ముందు ఎదురుగా కనపడింది కదా, ముందు అదొక చూపు చూసేస్తే బాగుంటుంది కదా అని మేము మరి బోట్ షికారుకి బయలుదేరాము. ఇది పెర్ హెడ్ 100 రూపీస్, చాలా రీజనబుల్ ప్రైస్. అదే నాలుగో బ్రిడ్జి. ప్రస్తుతం మరి రాజమండ్రి ఊర్లోంచి ఎటువంటి భారీ వెహికల్స్ అలౌ చేయట్లేదు. కేవలం పల్లె వెలుగు బస్సులు మాత్రమే ఆ బ్రిడ్జ్ నుంచే వస్తాయి, రోడ్ కమ్ రైలు బ్రిడ్జ్ నుంచి. మిగిలినవన్నీ కూడా ఈ నాలుగో బ్రిడ్జ్ నుంచే హైవే, అంటే అటువైపు వైజాగ్ వైపు వెళ్ళే వెహికల్స్ అన్నీ కూడా నాలుగో బ్రిడ్జ్ నుంచే వెళ్తాయి అన్నమాట. ఇదే గోపాదాల రేవు, కొవ్వూరులోని గోస్పాద క్షేత్రం. మహాముని గౌతమ మహర్షి నడయాడిన పవిత్రమైన భూమి ఈ ప్రదేశం. అయితే గోస్పాద క్షేత్రం అని పేరు రావటానికి కారణం చూసినట్లయితే, అయితే గోహత్యా పాతకం తనకంటకుండా ఉండాలి అంటే దివి నుండి గంగను తీసుకువచ్చి ఆ గోవు మరణించిన ప్రదేశంలో ప్రవహింపచేయాలని మరి పార్వతీదేవి చెప్పారట. పార్వతీదేవి ఆనతి మేరకు గౌతముడు తపస్సు చేసి గంగను దివి నుండి భువికి తెప్పించాడు. ఆ హిమగంగ పారిన ప్రదేశమే గోస్పాద క్షేత్రంగా నేడు విరాజిల్లుతుంది. ఈ ప్రదేశంలో నేటికి అనేక సినిమాలు షూటింగ్ జరుగుతూ ఉంటాయి. వాటిలో కొన్ని చూసినట్లయితే ముఖ్యంగా 2003లో జూనియర్ ఎన్టీఆర్ గారు నటించిన సింహాద్రి మూవీ రాజమౌళి గారి డైరెక్షన్లో ఇక్కడే తీశారు. అదిగో జూనియర్ ఎన్టీఆర్ గారు గోదావరిలో ఫైట్ అది. అలాగే 1980లో కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో మరి జేవి సోమయాజులు గారు నటించిన శంకరాభరణం మూవీలోని ముఖ్యమైన సన్నివేశాలు ఇది వెనక, ఇది మంజు భార్గవ గారు అక్కడ శంకరాభరణం సోమయాజులు గారికి వీపు తోముతున్నారు.